పుష్ప టూ మూవీతో ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ దక్కించుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఈ సినిమాతో వచ్చిన స్టార్డమ్ ను కొనసాగించే ప్లాన్ లో ఉన్నాడు. బ్లాక్ బస్టర్ డైరెక్టర్లను లైన్ లో పెట్టి ఇప్పుడు రాబోయే సినిమాల విషయంలోనూ ఎంతో ప్లాన్డ్ గా సాగిపోతున్నాడు. వరుసగా నాలుగు సినిమాలను టాప్ డైరెక్టర్లతో చేస్తున్నాడు. ఇప్పుడు తమిళ టాప్ డైరెక్టర్లలో ఒకరైన అట్లీతో సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ చేస్తున్నాడు అల్లు అర్జున్. ఇందులో దీపికా పదుకొనే హీరోయిన్. ఇదో సూపర్ హీరో సినిమా అనే టాక్ ఉంది. ఈ movie A A twenty two working title తో తెరకెక్కుతోంది. ఈ మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతోంది. త్వరలోనే రిలీజ్ డేట్ పై ఓ క్లారిటీ రానుంది. అట్లీతో సినిమా తర్వాత అల్లు అర్జున్ మరో తమిళ టాప్ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ తో సినిమా చేయబోతున్నాడు. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇటీవలే వచ్చింది. అనౌన్స్మెంట్ వీడియోలో అడవిలో జంతువులు పరిగెత్తడం, గుర్రంపై హీరో క్యారెక్టర్ తో ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. లోకేష్ కనగరాజ్ చివరిగా రజనీకాంత్ తో కూలీ మూవీ చేశాడు. అల్లు అర్జున్ లోకేష్ కాంబినేషన్ లో ఏఏ ట్వంటీ త్రీ తెరకెక్కనుంది. పుష్ప సినిమాలతో అల్లు అర్జున్ రేంజ్ ఎక్కడికో వెళ్లిపోయింది. దీనికి పుష్ప డైరెక్టర్ సుకుమార్ ప్రధాన కారణం. అందుకే సుకుమార్ కు ఎప్పటికీ రుణపడి ఉంటానని అల్లు అర్జున్ చెబుతూనే ఉంటాడు. అలాగే పుష్ప త్రీ కూడా ఉందని సుకుమార్ గతంలోనే పేర్కొన్నాడు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ తో సుకుమార్ పుష్ప త్రీ తీయడం ఖాయం. ఇది లోకేష్ కనగరాజ్ సినిమా తర్వాత సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. ఇది ఏఏ ట్వంటీ ఫోర్ గా రానుంది. ఇక అల్లు అర్జున్ తన రాబోయే సినిమాల్లో ఒకదాన్ని సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగతో చేయబోతున్నాడని ప్రొడ్యూసర్ భూషణ్ కుమార్ దీనిపై క్లారిటీ ఇచ్చేశాడు. ఇది అల్లు అర్జున్ కెరియర్ లో ఇరవై ఐదవ సినిమా కానుంది. ప్రతిష్టాత్మకంగా దీన్ని తెరకెక్కించనున్నారు. మరి ఈ ఏఏ ట్వంటీ ఫైవ్ లో అల్లు అర్జున్ ను సందీప్ ఎలా చూపిస్తాడోనన్న ఉత్కంఠ ఇప్పటి నుంచే మొదలైంది. మొత్తానికి అల్లు అర్జున్ తన ఫ్యూచర్ ప్లాన్స్ పక్కాగా సెట్ చేసుకున్నాడనే టాక్ వినిపిస్తోంది. తదుపరి అల్లు అర్జున్ రేంజ్ ఎలా ఉండబోతుందో చూడాలి.